శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి 18వ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి 6వ తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే 6 నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే 23 నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. vruschika rasi మే మాసం వైశాఖ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే విశాఖ నక్షత్రం 4 పాదము, అలానే అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి చతుర్థమందు రాహు, పంచమందు శని శుక్రులు, అట్లానే ఈ యొక్క షష్టంలో బుధుడు మే 6వ తారీఖు నుంచి, సప్తమంలో రవి మే 14 నుంచి, అట్లనే అష్టమంలో గురువు, కుజుడు వచ్చేసి నవమంలో, ఇలానే కేతు దశమ స్థానంలో. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చతుర్థమందు యొక్క రాహు సంచారం చేస్తున్నాడు. యంత్ర పరికరాలు కానీ, ప్రమాదాలు కానీ, కలహాలు కానీ, అకర్ణ గొడవలు కానీ, శారీరక శ్రమ కానీ, పైత్యమైనటువంటి కొన్ని సంబంధించినటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే బంధు ప్రేమికులుగా ఉన్నటువంటి వారు బంధు వ్యతిరేకులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. శని శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల కొంత పేరు ఏదైతే మీరు పేరు ప్రఖ్యాతి సంపాదించారో వాడికి కొంత కళంకం వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల కొంత ప్రేమ వ్యవహారాలు నడిపించేటువంటి బయట బహిర్గతమయ్యే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క రవి బుధుడు ఏదైతే ఉన్నారో బుధుడు 6వ స్థానం సంచారం చేయడం వల్ల యోగప్రదంగా ఉంది. తదుపరి సప్తమ స్థానం సంచారం చేస్తున్నాడు రవి బుధుడు. సప్తమంలో రవి కొంతవరకు ఇబ్బంది కలగజేస్తాడు. అనారోగ్యం కానీ, విపరీతమైన వేడి కానీ, ఉష్ణం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ప్రతి మనిషితో మాట్లాడేటప్పుడు కట్టయినిచ్చి పొయ్యిలో పెట్టినట్టుగా మాట్లాడటం వల్ల మీకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అలానే గురువు మీకు యొక్క అష్టమ స్థానం సంచారం చేస్తున్న ఆరోగ్యరీత్యా యోగప్రదంగానే ఉంది. కానీ కొన్ని ధనానికి సంబంధించి కష్టాలైతే వస్తాయి. అలానే కుజుడు 9వ స్థానంలో ఉన్నాడు. ముఖ్యంగా 9వ స్థానంలో కుజుడు ఉండడం సంచారం చేయడం వల్ల కొంత భాగ్యహాని, అలానే సోదరునికి సంబంధించి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది, ఆరోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కుజుడు 9వ స్థానం సంచారం చేయడం వల్ల వ్యవహారాల్లో ఆటంకాలు, అధికారుల వల్ల ఇబ్బందులు, వ్యవహారాలు ఏదైనా చేస్తే అక్కడ మందగుండిగా సాగటం, మీరు ముందుకు పెట్టినా కూడా డబ్బు పెట్టినా ఏం చేసినా కూడా అది ముందుకు సాగకపోవటం ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. అగౌరవపరిచే అవకాశం ఉంటుంది. ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కేతు దశమంలో ఉండడం వల్ల మీరు వృత్తిరీత్యా ఉండేటువంటి వారు, ఉద్యోగంలో ఉండేటువంటి కానీ కొద్దిగా అసంతృప్తి ధోరణిగా ఉంటారు. ఎంత కష్టపడినా ఇంతే సంపాదన కలిగింది, ఇంతే సంపాదన వస్తుంది అనే భావంతో ఉంటారు. ఏది అసంతృప్తిగా ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారికి కొంత అసంపూర్ణమైన జీవితమే, ఈ జీవితమే దుర్భరంగా ఉందని ఒక కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా రాజకీయ నాయకులు, అలానే సినీ ప్రముఖులు కానీ జాగ్రత్తగా ఉండడం నుంచి ఎక్కువ ఖర్చు పెట్టుకోకండి. ఏది అవసరం ఉంటే దానికి ఖర్చు వెచ్చించడం అవసరము. అలానే ముఖ్యంగా కార్మికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతులకు కాళ్ళకి కానీ ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా మీరు ఉద్యోగం చేసుకుంటూ ఉండాలి. అలానే ఈ యొక్క వృత్తిరీత్యా వ్యాపారాలు కానీ ఉద్యోగం కానీ చేసేటువంటి వారికి కొంత విరామం తీసుకొని మళ్ళీ మొదలు పెట్టుకోవటం మంచిది. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నవగ్రహ స్తోత్ర పారాయణం కానీ, నవగ్రహ స్తోత్రమాలిక కానీ, నవగ్రహ ప్రదక్షిణాలు కానీ, ఆంజనేయ స్వామికి చాలీసా పారాయణం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి.